Proddatur పట్టణ పుర ప్రజలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ అభిమానులకు, తెలుగుదేశం పార్టీ పెద్దలకందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది కడపలో జరిగే మహానాడు సందర్భ సందర్భంగా ప్రొద్దుటూరు పట్టణంలో రేపటి దినం మంగళవారం రోజు ఇరవై తారీఖు ఉదయం పది గంటలకు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మినీ మహానాడు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మినీ మహానాడును మనము ప్రొద్దుటూరులో భారీ ఎత్తున జన సమీకరణ చేసి ప్రజలు పాల్గొనే విధంగా చేసి ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఈ కార్యక్రమం జయప్రదాల్సిన జయప్రదం చేయాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. కాబట్టి నాయకులందరూ రేపటి దినము వార్డు ప్రతి వార్డు నుంచి ఒక రెండు వందల మందిని కార్యకర్తలను, అభిమానులను పిలుచుకొని మీటింగ్ రావాల్సిందిగా నేను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి మీకు విన్నవిస్తున్నాను. ఈ ఈ మినీ మహానాడు అనేది రేపు జరగబోయే మహానాడుకు ఒక నాంది, మహానాడుకు ఒక ఊపును అందిస్తుంది. కాబట్టి మనం అందరం కూడా కష్టపడి ఈ ఒక్కరోజు అందరికీ రాత్రి సాయంత్రం పూటనే చెప్పుకొని అందరినీ జన జనసమీకరణ చేసి రేపు మధ్యాహ్నము రేపు పది గంటల నుంచి ఒంటి గంట వరకు మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో జరగబోయే మినీ మహానాడును జయప్రదం చేయాలని నేను మరీ మరీ కోరుకుంటూ, అందరూ కూడా మన బాధ్యత, తెలుగుదేశం పార్టీ అంటే బడుగు బలహీన వర్గాల పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటే పేదలకు నాయకత్వాన్ని ఇచ్చే పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటే చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి కులం కులానికి రాజకీయ ప్రాధాన్యత కలిగించిన పార్టీ. కాబట్టి మనందరం ఆలోచించి ఈ ఈ రోజు నుంచి రేపటి నుంచి రేపు మినీ మహానాడు, దాని తర్వాత ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మహానాడుకు ఆ రోజుల్లో కూడా మన ప్రొద్దుటూరు కడప జిల్లా పండగ వాతావరణం ఉండేటట్టుగా పార్టీ పెట్టిన నలభై మూడు సంవత్సరాలైంది. ఈ నలభై మూడు సంవత్సరాల్లో ఎప్పుడూ లేదు కడప జిల్లాలో మహానాడు పెట్టడము. ఇదేదో వైఎస్ఆర్ వాళ్ళ జిల్లా, ఈ జిల్లాలో వాళ్లకు అడ్డం లేకుండా ఉండే అనే వాదనలో ఉన్నారు. అది కాదు. కడప జిల్లా అంటే కడప గడ్డ తెలుగుదేశం అడ్డా అనే విధంగా, కడప గడ్డ తెలుగుదేశం అడ్డా అనే విధంగా మనం అందరం ఈసారి ఎన్నికల్లో అన్ని సీట్లు గెలిచినాము. తర్వాత ఎంపీ కూడా కొద్దిగా కొద్దిగా తేడాతో మనం ఓడిపోవడం జరిగింది. రాబోయే భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ ఇంకా ఇరవై సంవత్సరాలు అధికారంలో ఉంటుంది. మనందరికీ ఎవరెవరికి భవిష్యత్తు ఉందో వాళ్ళందరికీ రాజకీయ పదవులు వస్తాయి, ప్రభుత్వ పదవులు వస్తాయి. అందరూ కూడా కష్టపడి పనిచేయాలా, విశ్వాసాన్ని కోల్పోకూడదు. విశ్వాసాన్ని కోల్పోకుండా ముందుకు పోయే విధంగా మనం అందరం పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా పెద్ద మనసుతో, గొప్ప మనసుతో పార్టీ శ్రేయస్సు కోసము, మన భవిష్యత్తు కోసము కష్టపడి రేపటి రేపటి సమావేశాన్ని పూర్తి విజయవంతం చేయాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ ధన్యవాదాలు, సెలవు తీసుకుంటున్నాను.